బుల్లితెర మీద చాలా సీరియల్స్ ప్రసారమవుతూ ఉంటాయి. అందులో కొన్ని సీరియల్స్ మాత్రమే మంచి సూపర్ హిట్ని సాధిస్తూ ఉంటాయి. అయితే ఆ సీరియల్స్లో ఒకటి గుప్పెడంత మనసు. స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్కి మంచి ప్రేక్షకాదరణతో పాటు చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. ఇక హీరోయిన్గా వసు పాత్రలో రక్షాగౌడ తన యాక్టింగ్తో అదరకొడుతుంది. వసుధారకి ఈ సీరియల్ ద్వారా చాలామంది ఫ్యాన్స్ కూడా ఏర్పడ్డారు. మొదట కన్నడలో చాలా సీరియల్స్లో నటించినప్పటికీ కూడా మన తెలుగులో మొదట కృష్ణవేణి సీరియల్ ద్వారా మనందరినీ కూడా ఎంటర్టైన్ చేసి ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్లో నటిస్తూ మంచి క్రేజ్ని తెచ్చుకుంది. అయితే ఈ పాత్రకి రక్షాగౌడకి కన్నా ముందు ముగ్గురు నటులను అడిగితే వారు రిజెక్ట్ చేశారు. మరి వారెవరో ఈ వీడియోలో చూసేద్దాం. అందులో మొదటిగా స్టార్ మా ఛానల్లో ప్రసారమైన అగ్నిసాక్షి సీరియల్లో హీరోయిన్గా నటించిన ఐశ్వర్య. మొదట ఈ సీరియల్లో ఐశ్వర్యకి అవకాశం లభించింది. తను కస్తూరి సీరియల్కి సైన్ చేయటం వల్ల ఈ సీరియల్ని రిజెక్ట్ చేసింది. ఇక ఆ తర్వాత అమెరికా అమ్మాయి మరియు సిరిసిరి మువ్వలు సీరియల్ ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్న మెరీనా కూడా ఈ సీరియల్ ద్వారా అవకాశమే లభించింది. కానీ తను కూడా కొన్ని కారణాల వల్ల ఈ సీరియల్ని రిజెక్ట్ చేసింది. ఇంకా మరొకరు ఎవరు అంటే తెలుగులో ప్రసారమైన నెంబర్ వన్ కోడలు సీరియల్లో హీరోయిన్గా నటించిన మధుమితకు కూడా ఈ సీరియల్లో అవకాశం లభించింది. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సీరియల్ని రిజెక్ట్ చేసింది. అలా గుప్పెడంత మనసు సీరియల్లో వసుధార క్యారెక్టర్లో రక్షాగౌడకి అవకాశం లభించింది. కానీ చాలామంది ఆడియన్స్ అందరూ కూడా వసుధార క్యారెక్టర్లో రక్షాగౌడ మాత్రమే సూట్ అయ్యింది, ఇంకా మరొకరిని ఊహించుకోలేము అంటూ ఫ్యాన్స్ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడవచ్చు.